Hello yes, welcome back to our channel. ఈరోజు జరిగే కేబీకేజీలో అయితే Yashmi టీమే గెలిచిందండి. Yashmi Nikhil కలిసి ఆడారు గేమ్. ఆ గేమ్లో అయితే వాళ్ళే గెలిచారు. అలాగే వస్తూ వస్తూ Nikhil కోసం అయితే Yashmi గిఫ్ట్ తెచ్చిందిగా, అదైతే కట్ పెనీనండి. మరి అయితే Yashmi చివరికి ఎలా ఉంది ఈ షోలోకి రావటం అని శ్రీముఖి అడిగితే, నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా రోజుల తర్వాత గేమ్ అయితే ఆడాను, చాలామంది అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు నేను Nikhil కోసం బెస్ట్ ఫ్రెండ్గా వస్తున్నానని చెప్పేసి, వాళ్ళందరికీ తెలియాలనే వచ్చాను, నేను మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేస్తాను ఇలా స్టేజీ మీదకి వచ్చేసి అని చెప్పుకొచ్చిందండి Yashmi అయితే. అలాగే Yashmi Nikhil బెస్ట్ ఫ్రెండ్గా రావటమే కాకుండా ఒక గేమ్ ఆడి అందులో కూడా వీళ్ళిద్దరూ గెలవటం అయితే సూపర్ అనిపించింది చూడటానికి. శ్రీముఖి అయితే Yashmi ని సీజన్ 3లోకి అయితే ఎంట్రీ ఇస్తావా అని చెప్పేసి అయితే అడిగితే దానికి Yashmi అయితే ఒక స్మైల్ అయితే ఇచ్చేసింది. ఇలా Nikhil కోసం Yashmi kirrack boys khiladi girls షోలోకి బెస్ట్ ఫ్రెండ్గా రావటం అయితే Yashmi అభిమానులకి చాలా నచ్చి సూపర్ Yashmi అని అయితే కామెంట్స్ అయితే పెట్టేస్తున్నారు. Thank you for watching.